యేసు క్రీస్తు అందరికీ ప్రభువుని దేవుని వాక్యము సెలవిస్తుంది పిల్లరా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిని ప్రతి వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు యేసు క్రీస్తు ప్రభుని అనుగ్రహించెనని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అనే పేరు పెట్టబడి ఉన్నది. యేసు అనగా అర్థము రక్షకుడు, క్రీస్తు అనగా అర్థము అభిషిక్తుడు. పరలోకము నుండి భూమి మీదకు వచ్చిన వాడు యేసు క్రీస్తు ప్రభు. యేసు క్రీస్తు ప్రభు భూమి మీదకు వచ్చి నీ నా పాపముల కొరకు కల్వరి శిలువలో రక్తము చిందించాడు. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగాను చేయునని దైవ గ్రంథము సెలవిస్తా ఉంది ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభు కల్వరి శిలువ రక్తము ద్వారా, ప్రాణ త్యాగము ద్వారా మనకి పాప క్షమాపణ దొరికింది. యేసు ప్రభు నేను పాపని నోటితో పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే పరలోకం దొరుకుతుంది, భూమి మీద గొప్ప రక్షణ భాగ్యం దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుంటే హృదయంలో శాంతి దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుంటే సమాధానం దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుంటే గొప్ప రక్షణ భాగ్యం దొరుకుతుంది ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభు మనందరి కొరకు చనిపోయి సమాధి చేయబడి ఆయన పునరుత్థానముగా తిరిగి లేచాడు. ఆ గొప్ప దేవుడు మరలా భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. అయితే మన గొంతులో ప్రాణం పోకముందే, యేసు క్రీస్తు ప్రభు రాక రాకముందే ఈ భూమి మీద యేసు ప్రభుని మనం తెలుసుకుంటే ఆత్మకి రక్షణ సంపాదించుకోగలం. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుదురు. సిలువ వార్తయే విలువైన వార్తరా, శ్రీ యేసు వార్తయే సత్య సువార్తరా, నశించు వారికి ప్రేరితనమురా, రక్షింపబడితే దైవ శక్తిరా. సిలువ వార్తయే విలువైన వార్తరా, శ్రీ యేసు వార్తయే సత్య సువార్తరా, నీతిమంతులుగా తీర్చేడి వార్త, నీతిలోని ప్రభు కృప చూపేడి వార్త, వ్యధలను పాపే సత్యుని వార్త, వ్యధలను పాపే సత్యుని వార్త, నీతి సూర్యుని నిజమైన వార్త, సిలువ వార్త విలువైన వార్తరా, యేసు ప్రభు నమ్ముకుంటే హృదయంలో శాంతి దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుంటే సమాధానం దొరుకుతుంది. యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకం దొరుకుతుంది ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి ఎంతో మంది రోగస్తులను, దెయ్యాలు పట్టిన వారిని, పాపముతో శాపముతో కొట్టబడి ఉన్న వారిని ఆయన రక్షించాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయన స్వస్థపరిచాడు ప్రియులారా. యేసు ప్రభు ప్రేమ కలిగిన దేవుడు. మానవుడి పట్ల ఆయన ప్రేమను తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, అనగా నమ్మకం ఉంచమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షణ పొందుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి మీరందరూ వారసులు కావాలని ప్రేమతో మనం చేస్తూ ముగిస్తూ ఉన్నాం.